అందరికీ నమస్కారం. వినాయక చవితి అనగానే మనకు మన చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ గుర్తుకు వచ్చేస్తాయి. ఊరంతా సందడి, భారీ విగ్రహాలు, పూజలు, వినాయకుడి కథలు, ఊరేగింపు, చివరగా నిమజ్జనం. ఈ పూజలో ఉపయోగించే ఇరవై ఒక్క పత్రాల గురించి మీరు వినే ఉంటారు. ఈ ఇరవై ఒక్క పత్రాలు, వాటిని ఈ వినాయకుడి పూజలో ఉపయోగించడానికి గల కారణాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Before going to video, please like, share, subscribe my channel Journey with Nature, me nature lover. మీ అందరికీ తెలుసు, మన ప్రకృతి మనకు ఎన్నో ఔషధాలను అందిస్తుంది, ఎన్నెన్నో సంకేతాలను తెలుపుతుంది. అలానే వినాయకుడి పూజలో ఉపయోగించే ఈ ఇరవై ఒక్క రకాలు పత్రాలకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అందుకే మన పూర్వీకులు మనకి ఈ పూజా సంస్కృతిని అనేది అలవాటుగా చేశారు. ఇందులో ఈ ఇరవై ఒక్క పత్రాల్లో మొదటిది మాచిపత్రం. ఈ ఆకులు మన కళ్ళకు ఎంతో మేలు చేస్తాయి. ఇంకా ఈ ఆకులను నువ్వుల నూనె, పసుపులతో కలిపి ఆ ముద్దను స్కిన్ ఎలర్జీకి ఉన్న చోట అప్లై చేస్తూ ఉంటే త్వరగా ఎలర్జీస్ తగ్గుతాయి. రెండోది బృహతీ పత్రం. దీన్ని మనం వాకుడాకు, నేల మునగాకు అని కూడా పిలుస్తాం. ఈ ఆకు యొక్క చూర్ణం దురదలను, నొప్పులను పనిచేస్తుంది. ఈ ఆకు గొంతు సమస్యలకు, కఫం, ఆస్తమాకు దగ్గును తగ్గిస్తుంది. మరి మూడోది బిల్వపత్రం. ఇది అందరికీ తెలిసిందే. దీనిని మారేడు అని కూడా అంటారు. శివునికి అత్యంత ప్రీతికరం. ఈ ఆకు మాత్రమే కాదు, ఈ చెట్టు యొక్క కాయలు, వేర్లు కూడా ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. మారేడు ఆకులు, వేర్లు జ్వరాలను తగ్గించడంలో సహాయపడతాయి. నాలుగవది గరిక. వినాయకుడికి చాలా ప్రీతికరం గరిక. తులసి తర్వాత పవిత్రమైనదిగా గరికను చెబుతుంటారు. రెండు కోసలు కలిగి ఉన్న జంట గరిక మనకు ఎక్కువగా లభిస్తుంది. దీనివలన కూడా మనకు చాలా ఉపయోగాలున్నాయి. చర్మం, రక్త సంబంధిత వ్యాధులకు దూరం చేస్తుంది. ఐదవది దత్తూర పత్రం. దీనిని మరొక పేరు ఉమ్మెత్త. దీనికి నార్కోటిక్ లక్షణాలు ఉంటాయి కనుక వైద్యుల సలహా మేరకు మాత్రమే ఉపయోగించాలి. ఈ ఉమ్మెత్త మొక్క ఆకులు, పువ్వులు, వేర్లు అన్నీ కూడా ఔషధ గుణాలను కలిగి ఉన్నాయి. కానీ దీని గింజలు మామూలుగా స్వీకరిస్తే విషంగా పరిగణిస్తారు. జ్వరాలు, అల్సర్లు, చర్మ రోగాలు, చుండ్రుకు ఈ ఉమ్మెత్త ఔషధంగా పనిచేస్తుంది. ఇదైతే మన రొటీన్గా మన ఇంటి దగ్గరలో కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఆరవది బదరీపత్రం, రేగు ఆకు. అందరికీ రేగుపళ్ళు అయితే బాగా తెలుసు. ఇక ఏడవది అపామార్గపత్రం. దీనినే ఉత్తరేణి అని కూడా పిలుస్తుంటాం. దీని కొమ్మలతో పళ్ళు తోముకుంటే దంతవ్యాధులు, ఆకులు చూర్ణం చర్మ వ్యాధులకు నయం చేస్తుంది. దీని పుల్లలు యజ్ఞాలలో యూజ్ చేయడం వల్ల హోమగుండం నుంచి వచ్చే పొగను పీల్చడం ద్వారా శ్వాస సంబంధిత వ్యాధులు తగ్గుతాయి. ఇక ఎనిమిదవది తులసి. ఎంతో పవిత్రమైనది, విష్ణుమూర్తికి ప్రీతికరమైనది, ఎన్నో ఔషధ గుణాలున్న మొక్క. కఫ, వాత, పైత్య రోగాలను అదుపులో ఉంచుతుంది. తులసి ఆకులను నమలటం వలన పంటి చిగురు సమస్యలు నయమవుతాయి. ఈ మధ్య సైంటిఫిక్గా కూడా తెలిసింది ఏంటంటే తులసి చెట్టు మాత్రమే రోజుకు ఇరవై నాలుగు గంటలు ఆక్సిజన్ను రిలీజ్ చేస్తుంది.
తొమ్మిదవది చూతపత్రం లేదా మామిడాకు. ఇది అందరికీ తెలుసు. ప్రతి పండగ అన్నా కానీ మనం ఇంటికి మామిడాకుల్ని, మామిడి తోరణాలని కట్టుకుంటాం. ఇది నోటి దుర్వాసనను, చిగుళ్ళ వాపు నుంచి ఉపశమనం ఇస్తుంది. ఇక పదవది కరవీరపత్రం, గన్నేరు. ఈ చెట్టు నుంచి వీచే గాలిని పీల్చిన అనేక రోగాలను నయం చేస్తుంది. కానీ గన్నేరు ఆకులు కోసిన తర్వాత వచ్చే పాలు మాత్రం చాలా ప్రమాదకరం. ఇక పదకొండు విష్ణుక్రాంత పత్రం. దీని ఆకులు నిమ్మరసంలో కలిపి నూరి తామర వైద పూస్తే ఆ వ్యాధి నశిస్తుంది. ఈ పత్రం మేధస్సును పెంచుతుంది. పన్నెండవది దాడిమి పత్రం, దానిమ్మ. దానిమ్మ పండ్లు, పువ్వులు, వేర్లు, ఆకులు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. దానిమ్మ పండు తొక్క గాయాలకు ఔషధంగా పనిచేస్తుంది. పదమూడవది దేవదారు పత్రం. ఆరబెట్టిన ఈ ఆకులను నూనెలో వేసి కాచి చల్లార్చిన తర్వాత ఆ నూనె గనక మన తలకు రాసుకుంటే మెదడు, కంటి సంబంధిత రోగాలు దరిచేరవు. పద్నాలుగోది మరవక పత్రం, మరువం. మంచి సువాసన గల పత్రం. మరువం వేడి నీటిలో వేసుకొని ఆ నీటిలో స్నానం చేస్తే శరీరానికి ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ తొలగిపోతుంది. పదిహేను సింధువార పత్రం. ఈ ఆకులను నీళ్ళలో వేసి మరిగించి ఆ నీటితో బాలింతలు స్నానం చేస్తే వాతరోగం, వంటి నొప్పులు తగ్గుతాయి. ఇక పదహారు జాజిపత్రం. జాజిపూల నుండి వచ్చే సువాసనకు మనసు హాయినిస్తుంది, డిప్రెషన్ను దూరం చేస్తుంది. పదిహేడు గండకీ పత్రం. దేవకాంచనం అని కూడా అంటారు. థైరాయిడ్కి మంచి ఔషధంగా పనిచేస్తుంది. పద్దెనిమిదవది శమీపత్రం, జమ్మి. జమ్మి చెట్టు అయితే అందరికీ తెలుసు, కానీ ఈ జమ్మి ఆకులు చాలా ఔషధ గుణాలున్నాయి. పూర్వం వీటిని కుష్టి వ్యాధికి ఎక్కువగా వాడేవారు. పంతొమ్మిది అశ్వత్థపత్రం, రావి వృక్షం. రావి వేర్లు దంత వ్యాధులకు మంచి ఔషధం. ఇక ఇరవయోది అర్జున పత్రం, మద్ది అని అంటాం. ఇది శరీరానికి చలవ చేస్తుంది, పుండు నుంచి రక్తం కారడాన్ని ఆపుతుంది. ఇక ఆఖరిగా అర్కపత్రం. కానీ జిల్లేడు పాలు కంటికి హాని కలిగిస్తాయి. ఆకులు, పూలు, వేర్లు, కొమ్మలు అన్ని ఔషధ గుణాలు అయితే కలిగి ఉంటాయి. చూశారు కదా, ఒక్కో ఆకు ఒక్కో టైప్ మెడిసిన్ వాల్యూస్ని కలిగి ఉంది. దీన్ని ఎలా వాడాలో, ఎంత మోతాదులో వాడాలి అనేది కూడా ముఖ్యమే. మన పెద్దవారు చెప్పినట్లు అతి అనర్థానికి దారితీస్తుంది. సో అన్నీ తెలుసుకొని ఉపయోగించాలి. ఇలా మన నేచర్, మన హెల్త్కి ఎన్నో సంబంధాలు ఉంటాయి. పూర్వకాలంలో ఎలాంటి మెడిసిన్ లేని రోజుల్లో ఈ విధంగా న్యాచురల్గా ప్లాంట్స్తో ఉండే ఔషధ గుణాల వలన మెడిసిన్ తయారు చేసుకునేవాళ్ళు. ఈ మట్టి వినాయకుడిని తొమ్మిది రోజులు ఈ ఇరవై ఒక పత్రాలతో పూజించి చెరువు, బావులు, నదులు, సముద్రాల్లో కలపడం వలన ఈ పత్రాల్లో ఉండే ఔషధ గుణాలు మట్టి నీటితో కలిసినప్పుడు ఆ నీటిని శుభ్రపరిచేందుకు సహాయపడతాయి. ఇది దీని వెనుక ఉన్న రహస్యం. Thanks for watching. Me nature lover.